ఏలూరు జిల్లా దెందులూరులో టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ ఎన్నికల ప్రచారంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ కార్యకర్తలకు చింతమనేని ప్రభాకర్ వర్గీయులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఒకరిపై ఒకరు పరస్పర దాడులు చేసుకోవడంతో పలువురు గాయపడ్డారు. గాయపడిన వారిని ఏలూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
నేను పోటీ చేయకుండా ఉంటే ఒక్క దెబ్బ గుద్దును, ఒక్క గుద్దు. నేను ఓటేమని అడిగాను.
చింతమనేని ప్రభాకర్ వ్యవహార శైలిపై దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఆగ్రహం వ్యక్తం చేశారు. రౌడీయిజంతో ఎన్నికల్లో గెలవాలని చూస్తే ఎవరూ చేతులు ముడుచుకొని కూర్చోరని హెచ్చరించారు. టీడీపీ టికెట్ తెచ్చుకోవడానికే దిక్కులేదని, చివరి నిమిషంలో సీటు సంపాదించి అహంభావంతో వ్యవహరిస్తే ప్రజలే తగిన బుద్ధి చెప్తారన్నారు. వైసీపీకి ఓటేస్తామన్న ప్రజలపై చింతమనేని అతని అనుచరులు దాడి చేయడం దుర్మార్గమన్నారు అబ్బయ్య చౌదరి.
చింతమనేని ప్రభాకర్ అనేటువంటి వ్యక్తి ఎన్నికల ఎలక్షన్ క్యాంపెయినింగ్ నిమిత్తం గ్రామాల్లో తిరుగుతూ ఒక అరాచకమైన సృష్టిస్తూ ఉన్నాడు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆలోచించాలి. ఇటువంటి దుర్మార్గుడికి, ఇటువంటి దుష్టుడికి ఈరోజు మీ బీ మీరు బీఫామ్ ఇచ్చి పంపించడం జరిగింది. ఈ దెందులూరు నియోజకవర్గం ఐదు సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్నటువంటి దెందులూరు నియోజకవర్గాన్ని ఒక్క రానటువంటి ప్రచారం, అతను చేసినటువంటి అరాచకం ఈ నియోజకవర్గంలో అంతా ఇంత కాదు. నిన్న ఒక్కరోజు ఇతను లక్ష్మీపురం అనేటువంటి గ్రామానికి వెళ్తే ఆ లక్ష్మీపురం గ్రామంలో ఎర్రా చంటిబాబు అనేటువంటి వ్యక్తి ఇంటి దగ్గరికి వెళ్ళి అతను కేవలం లేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు మంచి జరిగింది అని తన ఇంటికాడ తాను ఉన్నటువంటి వ్యక్తిని నువ్వు డైరెక్ట్గా బండి దిగి వచ్చి అతన్ని కొట్టడం వాస్తవం కాదా అని అడుగుతున్నా.
అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా నీకు ఓటు వేయం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జలో అబ్బయ్య చౌదరి గారు చేసిన అభివృద్ధి సంక్షేమానికి ఆయనకు ఓటేస్తామని చెప్తే దుర్భాషలు ఆడుతూ వాళ్ళ మీద దాడి చేస్తా ఉన్నారంటే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థను కించపరచడమే. ఎందుకంటే నువ్వు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పది సంవత్సరాలు సుమారుగా పరిపాలన చేసావు ఈ దెందులూరు నియోజకవర్గంలో. నువ్వు ఏం అభివృద్ధి చేశావో, నువ్వు ఏం సంక్షేమం చేశావో అది చెప్పి ఓటు అడగాలి. అలానే ఈ గత ఐదు ఐదు సంవత్సరాల్లో అబ్బయ్య చౌదరి గారు ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో ఏం చేశారు అన్నది మేము ఓటు అడుగుతాం. ఈ రాజ్యాంగ వ్యవస్థలో మనకి ఓటు హక్కు అందరికీ కల్పించారు, వాక్ స్వతంత్రం అందరికీ ఉంది. కానీ నువ్వు మాట్లాడుతున్న భాష.